వచ్చిన వెంటనే పోలీసులు ఎక్కడ అని చిందులు వేయడం, నానా రకాలుగా దుర్భాషలాడుతూ చెప్పలేని విధంగా మాట్లాడడం, నానా తప్పుడు మాటలు మాట్లాడడం, అందరి ముందు పక్కనున్నటువంటి వాళ్ళు కూడా రెచ్చిపోయి ఆయనకి సపోర్టుగా అరుపులు కేకలు పెట్టడం, అదే సమయంలో అక్కడున్నటువంటి పోలీసులు కొంతమంది ఇక్కడికి చేరుకుని, సార్ మేము ఇక్కడే ఉన్నాం పక్కనే అంటే అప్పుడు వాళ్ళతో మీ సిఐ ఎక్కడ, మీ ఎస్ఐ ఎక్కడ అని చెప్పేసి నోటికి వచ్చినట్లు కూడా నోరు పారేసుకున్నటువంటి సంఘటన సోషల్ మీడియాలో ఈ రోజున వైరల్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా దాన్ని చూసి ముక్కు మీద వేలు వేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి మా పెద్ద మనిషి ప్రభుత్వ అధికారుల మీద డ్యూటీలో వాళ్ళు కష్టపడి అంతమందిని అక్కడ విలేజ్ లెవెల్లో ఎక్కడ చాలా వేలకు మంది వచ్చినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేస్తూ డ్యూటీలో కష్టపడుతుంటే వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సింది పోయి నోటికి వచ్చినట్టుగా అసలుకి నోటికి అదుపు లేకుండా తిట్టినటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా విని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే నేను ఈ సందర్భంగా ఆ పెద్ద మనిషిని అడుగుతా ఉన్నా, అయ్యా you are a senior politician, రాష్ట్ర అసెంబ్లీకి మరి మీరు స్పీకర్గా ఉన్నారు, మరి చాలా హుందాగా మాట్లాడాలి, చాలా ఆఫీసర్స్ అందరికీ కూడా ఒక గౌరవప్రదంగా మరి సొసైటీలో ఉండే విధంగా మాట్లాడాలి. కానీ అనరాని మాటలతో అలా అందరి ముందు మీరు అకారణంగా దూషించడం అనే దాన్ని మాత్రం నేను YSRCP employees and పెన్షనర్స్ వింగ్ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాను. అయ్యా మీరు పెద్దవారు ఉండొచ్చు, మీరు బాగా తెలివిగలిగినటువంటి వాళ్ళు కావచ్చు, రాష్ట్రంలో అటువంటి కూటమి ప్రభుత్వంలో స్పీకర్గా ఉండొచ్చు, ఫార్మర్ మినిస్టర్ అయి ఉండొచ్చు, ఏదైనా ఉండండి, కానీ ఉద్యోగుల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం నోరుని అదుపులో పెట్టుకుని మాట్లాడాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఆయనకు హితవు చేస్తున్నాను. చాలా దుర్మార్గంగా అకారణంగా మాట్లాడాడు. మరి అలా జరగకుండా మరి రాబోయే రోజుల్లో ఆయన కొంచెం కంట్రోల్గా ఉండడం పద్ధతి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పోలీసులు పక్కనే ఉంటే మరి వాళ్ళ ఎస్ఐని సిఐని నోటుకొచ్చినట్టు మాట్లాడితే అది ఒక అసెంబ్లీ స్పీకర్కి తగునా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా. అయితే ఏమైందో ఏమో కానీ ఈ రాష్ట్రంలో నేను ఎప్పుడూ చూడలేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగుల మీద నోరు పారేసుకుంటున్నారు ఈ రోజు ఉన్నటువంటి ఈ యొక్క నాయకులు, చోటా నాయకుల నుంచి కూడా పెద్ద నాయకుల వరకు, అంటే ఎమ్మెల్యేలు, స్పీకర్లు, ఇలా వీళ్ళందరూ కూడా. అయితే రాత్రి ఇంకొక సంఘటన, ఒక సంఘటన మర్చిపోకముందే ఇంకొక సంఘటన ఇంకొక దగ్గర జరుగుతూ ఉంది. నేను మొన్న కూడా చెప్పాను, అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు సరైనటువంటి యాక్షన్ తీసుకోకపోతే మీ poilitical లీడర్స్ ఉద్యోగస్తుల మీద నోరు పారేసుకుంటున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు, దాడి చేస్తున్నారు, కొడుతున్నారు, దుర్భాషలాడుతున్నారు. ఏదైనా ఉంటే తప్పు ఉంటే వాళ్ళ మీద పై అధికారులకి ఫిర్యాదు చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. కానీ మీ రాజకీయ నాయకులు చిన్న పార్టీలు, ఒక పార్టీ ఒక మాట అంటే ఇంకొక పార్టీ ఇంకొక రకంగా మాట్లాడుతుంది, టీడీపీ ఒక రకంగా చేస్తే జనసేన ఇంకొక రకంగా చేస్తుంది. అంటే వీళ్ళకు ఉద్యోగస్తుల్ని ఏ విధంగా తిట్టి కొడితే మరి మార్కులు వస్తాయా లే ఏమో కానీ అర్థం కావట్లేదు. మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నా వాళ్ళకు మార్కులు ఎక్కువగా వేస్తామన్నారో ఏమో కానీ వాళ్ళు ఉద్యోగుల మీద ఈ మధ్యన పడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా నేనైతే ఖండిస్తున్నా. ముఖ్యమంత్రి గారు దీని మీద చెప్పారు, ముందు అధికారంలోకి రాకముందు మేము ఉద్యోగస్తుల్ని మర్యాదపూర్వకంగా వాళ్ళని చూసుకుంటాం, వాళ్ళకు మంచి గౌరవాన్ని మేము ఉండే విధంగా మరి పరిపాలన చేస్తామని చెప్పారు. పరిపాలన ఈ విధంగా నా ఉద్యోగస్తులు రోజుకొక రకమైనటువంటి పొలిటీషియన్ తిడుతూ కొడుతూ పోతూ ఉంటే ఏమి పద్ధతి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నిన్నటికి నిన్న మచిలీపట్నంలో ఒక హోంగార్డు రాత్రిపూట డ్యూటీ చేస్తూ ఉంటే అటు దిశగా వెళుతున్నటువంటి ఒక చోటా నాయకుడు ఒక చోటా నాయకుడు, జనసేన పార్టీకి చెందినటువంటి వ్యక్తి కర్రీ మహేష్ అనే ఇతను ఆ ఏరియాలో వెళ్తూ ఉంటే అక్కడ హోంగార్డు మోహన్ రావు అనేటువంటి ఆయన డ్యూటీలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు అతను తిట్టి, ఏమిరా మీకు మాకు సెల్యూట్ చేయడం తెలీదా అని అతను తిట్టి దాడి చేసి గాయపరిచినటువంటి సంఘటన. అతను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఎంత చిన్న చూపండి. హోంగార్డ్ అంటే మీకు యూనిఫామ్ అంటే లెక్కలేనితనమా, మీకు పోలీసులు అంటే లెక్కలేనితనమా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. పోలీసులతో నానా రకాలుగా మీరు వాడుకుంటున్నారు. ఈ రోజున రాష్ట్రంలో తప్పులు చేయని వాళ్ళని కూడా తప్పు చేసినట్టుగా చూపిస్తూ ఈ పోలీసులను ఉపయోగించి ఆ వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు కలుగజేస్తూ ఉన్నారు. అంత సహాయం చేస్తున్నప్పటికీ కూడా మీకు వాళ్ళ మీద ఇదా మీ ప్రేమ అని అడుగుతున్నా. బతకలేక హోంగార్డ్గా చేస్తున్నటువంటి వ్యక్తిని దాడి చేసి గాయపరిచేటువంటి అవసరం ఏమొచ్చింది ఈ పెద్ద మనిషికి ఏం చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. మరి వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. చాలా రకాలుగా చాలా సిస్టమేటిక్గా మాట్లాడుతూ ఉంటారు. మరి ఇలాంటి వాటి మీద ఈయన ఏం చేస్తున్నాడు అని చెప్పేసి కూడా నేను డిప్యూటీ సీఎం గారిని అడుగుతా ఉన్నా. వాళ్ళ నాయకుల్ని వాళ్ళు కంట్రోల్ పెట్టుకోలేకపోతున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అటు ముఖ్యమంత్రి గారిని కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం గారిని కానీ. మొన్నటికి మొన్న చూస్తున్నాం, శ్రీశైలంలో అయితేనేంటి, ఫారెస్ట్ ఆఫీసర్స్ని అకారణంగా కొట్టి అదే గవర్నమెంట్ వెహికల్లో వాళ్ళని వేసుకొని బంధించినట్టు అడవి అంతా తిప్పి తాగిన మైకంలో ఒక ఎమ్మెల్యే గారు తాగిన మైకంలో ఆయన అనుచరులతో పాటు రెండు వెహికల్స్లో వీళ్ళని తీసుకొని పోయి నానా రకాలుగా దాడి చేసినటువంటి సంఘటన. అంతకుముందు ఒక ఒంటరి మహిళ, దళిత మహిళ మీద, ఒక అధికారిని మీద వీడియో కాల్ చేయాలి, వీడియో కాల్ మాట్లాడాలి, రాత్రి 10 గంటల వరకు పార్టీ ఆఫీసులో ఉంచుకొని నానా రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి ఒక ఎమ్మెల్యే గారు శ్రీకాకుళం జిల్లాలో.
ఎక్కడికి పోతున్నాం మనం? ఉద్యోగులకు ఇచ్చే మర్యాద ఇదేనా అని ఈ కూటమి ప్రభుత్వంలో మీరు దీని మీద ముఖ్యమంత్రి గారు సీరియస్గా తీసుకొని వీళ్ళందరి మీద ఈ మధ్యకాలంలో ఎవరైతే అధికారుల మీద, సిబ్బంది మీద అకారణంగా దాడి చేసి అవమానపరుస్తున్నారో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మీరు చెప్పిన మాటకు నీతి నిజాయితీగా నిలబడుతున్నట్టయితే ఈ అధికారుల మీద ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళందరినీ మీరు కఠినంగా శిక్షించండి. అదే కర్నూలులో ఫారెస్ట్ అధికారుల మీద దాడి చేసిన వాళ్ళని వెంటగా అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోండి. అదేవిధంగా మచిలీపట్నంలో మరి ఎవరైతే హోంగార్డుని అకారణంగా కొట్టాడో ఆ నాయకుడిని ఇమీడియట్గా శిక్షించండి. అదేవిధంగా మీ అసెంబ్లీ స్పీకరు ఆ మాట వీడియో తెప్పించుకొని మీరు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మీరు చూడండి.